జోహార్ జోహార్.
ఎక్కడవి శబ్ద తరంగాలు? ఎక్కడైతే అన్యాయం జరిగిందో, ఎక్కడైతే మోసం జరిగిందో, ఈ జానడు పొట్టకి పిడికెడు మెతుకులేక అల్లాడి వాడిపోతున్న పేద ప్రజల కోసం గద్దరన్న లాంటి యుద్ధ నౌకలు పుట్టినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసినాం. శ్రీకాకుళం సాయుధ పోరాటం, కోరన్న మంగన్న అనే ఇద్దరు రైతులు నేల కొరిగిపోయేటువంటి పరిస్థితి, ఎన్కౌంటర్ చేసినటువంటి పరిస్థితి. అలాగే వెంపటాపు సత్యం, ఆదిభట్ల కైలాసం లాంటి మాస్టారులు. ఈ సమాజం మారాలి, ప్రతి ఒక్క పేదలకు కూడా బతుకు కావాలి, విద్య కావాలి, వైద్యం కావాలని చెప్పి మరి ఏ రోజైనా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎప్పుడైనా మార్పు వచ్చిందా అని అడుగుతున్నా నేను ఈరోజు. ఇలాంటి ఉద్యమకారులు ముందుండి నడిపిస్తుంటే మాలాంటి వాళ్ళందరూ కూడా మన ఆదర్శాలతో ఈరోజు మీ ముందు నించున్నాం. సోమన్న అంటే ఒక ఉద్యమ స్ఫూర్తి, సోమన్న లాంటి ఒక మంచి కళాకారుడు. తెలంగాణ ఎట్లొచ్చింది మీ అందరికి కూడా తెలుసు, మనందరికి కూడా తెలుసు. ప్రతి ఒక్క కవి కళాకారుల రక్తాన్ని చెమట చుక్కగా పోసి ఈ రోజు ఈ తెలంగాణని సాధించుకున్నారు. ప్రతి ఒక్క కళాకారులు కూడా ఉద్యమాభిమందలు నేను అందుకే తెలియజేసుకుంటున్నా. అక్కడ నాన్న, ఇక్కడ గద్దరు మామయ్య, వీళ్ళిద్దరూ కలిసి యూనివర్సిటీలో విజృంభిస్తుంటే అలా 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 విద్యార్థులు రిక్రూట్మెంట్ అయిపోయేవారు అడవిలోకి. ఎందుకు? చదువుకోవడానికి స్తోమత ఉండేది కాదు. ఏ ఒక్కరు కూడా ఆదరించినటువంటి పరిస్థితులు లేవు. ఇంజనీర్లు చదివి, డాక్టర్లు చదివి, తుపాకీ పట్టుకొని ఈ సమాజం మార్చడం కోసం ఎంతమంది ఉద్యమకారులు అయ్యారు. మన భావితరానికి ఇటువంటి బాధలు ఉండకూడదని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్న ఆశయాన్ని మనందరం ముందుకు తీసుకెళ్దామని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, అరే బాబా.